అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ నేను ఆంజనేయ స్వామికి పూజ చేయించుకున్నాను అనమాట. ఇది ఇంద్రపాలెంలో, కాకినాడ ఇంద్రపాలెంలో వేంచేస్తున్న రాధాకృష్ణ స్వామి టెంపుల్లో అనమాట. ఆంజనేయ స్వామికి పూజ చేస్తారు పంతులు గారు. అక్కడ పిల్లల పైన కొన్ని పూజలు చేయించుకున్నాను. అప్పటి పూజ అనమాట ఇది. కానీ మీకు ఎందుకు పెడుతున్నానంటే, సాధారణంగా మనం ఆంజనేయ స్వామికి పూజ చేసేటప్పుడు నూట ఎనిమిది గారెలు మాల, వడమాల అని చెప్పి అప్పాలు నూట ఎనిమిది అని సమర్పిస్తూ ఉంటాం కదా. సో ఎంత కొలత పె ఎంత కొలతకి ఎన్ని గారెలు అవుతాయి, ఇది నాకు ఎప్పటి నుంచో డౌట్ ఉండిపోయిందనమాట. సో ఆ డౌట్ క్లారిఫికేషన్ కోసం నేను చేసుకుంటున్నప్పుడు తీసిన వీడియో ఇది. సో అది మీకు ఇక్కడ చూపించడానికి చెప్తున్నాను అంతే. అంతకన్నా దీంట్లో ప్రత్యేకమైన దాన్ని అంటారు విశేషం ఏం లేదు. నేను ఇక్కడ మూడు గ్లాసుల పప్పు తీసుకున్నానండి. మూడు గ్లాసుల పప్పుని ముందు రోజు నానబెట్టేసుకున్నాను. అంటే కేజీ పప్పు, పెద్ద డబ్బా ఉంటుంది కదా, పాల డబ్బాతో మూడు గ్లాసులు అంటే మూడు డబ్బాలంటే కేజీ అవుతుంది కదా, అలా. తర్వాత అప్పాలకి ఒక గ్లాసు మైదా తీసుకుని మూడు గ్లాసుల బియ్యపిండి తీసుకున్నా. తర్వాత ఏ గ్లాస్తో అయితే మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో అంతే బెల్లం తీసుకుని ఒక్క కప్పు నీళ్ళు పోసుకుని దాన్ని పాకం రానిచ్చుకున్నా. ఇది పాకం పెద్ద పట్టాల్సిన అవసరం లేదు. అదేంటంటే రెండు కప్పులు వేసుకున్నాను నేను, సారీ ఒక కప్పు అని చెప్పాను, టూ కప్స్ వాటర్ పోసుకుని పొయ్యి మీద పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకున్నా. ఎప్పుడైనా మనం పూజ చేస్తున్నప్పుడు చేసుకునే పొయ్యి అలాగే వండుకునే పాత్ర కొంచెం శుభప్రదంగా మనం శుభ్రం చేసుకుని పెట్టుకుంటాం కదా, ఆ రోజు కూడా అదే చేశాను నేను. ఇక అప్పాలకి కొద్దిగా యాలకులు గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. కొద్దిగా పంచదార వేసి గ్రైండ్ చేసి పెట్టుకుంటున్నాను. ఇది నేను తీసుకున్న కొలతకండి కరెక్ట్గా వన్ నాట్ ఎయిట్ గారెలు, వన్ నాట్ ఎయిట్ అప్పాలు వచ్చాయి. సో నేను అదన్నీ చేసేసాక ఆ తొక్కలు ఉంటాయి కదా, అవి ఇవి వస్తే బాగు అని చెప్పి నేను ఎప్పుడు కూడా చేసినప్పుడు టీ పొడి డబ్బాలో వేసేసి ఉంచుతా. విడిగా నేనైతే ఉంచను, ఆ టీ పొడి డబ్బాలోనే అలాగా వేసేసి ఉంచుతానమాట. కొద్దిగా చిన్న చిన్న చక్కెర పలుకులు వెళ్తాయి, అదంత పెద్ద మ్యాటర్ కాదని చెప్పి నేను వేసేసి ఉంచుతాను. అంటే ఎవరైనా వితౌట్ షుగర్ టీ అడిగినా కూడా అంత బాగా రావు, అక్కడక్కడ పలుకులు తగులుతాయి కదా. సో అట్లా ఆ తొక్కలని నేను టీ పొడిలో వేస్తే కొంచెం స్మెల్ బాగుంటుంది కదా అని చేస్తూ ఉంటాను అనమాట. ఏదో చిన్న టిప్ అనుకోండి ఇది చేస్తున్న మధ్యలో. సరే, ఇది బెల్లాన్ని కరిగించుకున్నాను అంతే, పాకం ఏం రాక్కర్లేదండి, బెల్లాన్ని కరిగించుకుంటే చాలు.
దాంట్లో కొంచెం బెడ్డ అది ఉంటుంది కదా, తుక్కు ఉంటుంది, ఆరపోస్తారు కదండి, గడ్డి మీద ఆరపోస్తారు బెల్లాన్ని. దాంట్లో ఏమవుతుందంటే మనకు తెలియకుండా చిన్న చిన్న రాళ్ళు లాంటివి, గడ్డి పరకలు లాంటివి ఉంటాయన్నమాట. నేను చెప్పాను కదా ఇదివరకు అనకాపల్లి నుంచి తెచ్చుకున్నానని. ఎంత బాగుందోనండి నిజంగా బెల్లం, ఇప్పటికీ వాడుతున్నాను అనుకోండి. సరే, అది కరిగాక చూడండి ఇలా కొత్త కొత్తలాడుతున్నప్పుడు కొద్దిగా జి జిరుమానం అంటారు కదా, అంటే ఇలా అంటుకుంటూ ఉంటుంది అనమాట. అంటే పాకం వస్తూ ఉంటుంది, కరిగిందంతే. కొద్దిగా పాకం అలా అంటుకుంటున్నా పర్లేదు, అంటే మనం ఏదైనా పనిలో పడి మర్చిపోయినా పర్వాలేదు, ఇలా నీళ్ళలాగా ఉన్నా పర్వాలేదండి, ఏం పర్లేదు. అది చూడండి అంటుకుంది చూసారా, సన్న ఇసుక లాంటిది. అది మనకి పంటికి తగలట్లేదు కానీ వడపోస్తే మాత్రం ఖచ్చితంగా వస్తుందండి దీంట్లో కూడా. సో నేను ఒకసారి చూశాక, నోటీస్ చేశాక ఎప్పుడు అలా వడపోసుకోవడం మొదలుపెట్టాను. మళ్ళీ ఆ గిన్నెని కడిగేసేసి దాంట్లోనే ఆ వడపోసుకున్న బెల్లం నీళ్ళని పోసుకున్నా. ఇప్పుడు దీన్ని కొంచెం మరగబెడతాను అనమాట. మరగబెట్టి అప్పుడు దాంట్లో పొడి ఈ పిండి వేస్తా. మీరు చూసారు కదా, మూడు కప్పుల బియ్య పిండికి ఒక కప్పు నేను మైదా తీసుకున్నా. మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు, ఏం పర్లేదు. రెండు కలిపి జల్లించుకున్నానండి. కలిపి జల్లించుకుంటే మనకి కలుస్తాయి ఒకటి, తర్వాత పురుగు పుట్ర మనకి తెలియకుండా నలకలాంటి చిన్నదున్నా కూడా పోతుంది. మనకి అరిసెల పాకానికి మనం బెల్లం పాకం పట్టాక పిండంతా వేసేసి ఒకసారి మెదుపుతాం కదా, అట్లాగే ఇదేం పెద్ద పాకం రాకపోయినా ఆ బెల్లంలో నీళ్ళలో వేసేసి మెదిపేస్తే చక్కగా సలిమిడిలాగా తయారైపోతుంది అనమాట అండి. మీకు కొంచెం వస్తున్నప్పుడు విరుగుతుంది అనిపించింది అనుకోండి, ఇప్పుడు సాధారణంగా మనకి కొలత అటు ఇటు అయినా కొద్దిగా విరిగినట్టుగా కానీ బియ్య పిండిలో తేడా ఉన్నా కూడా విరుగుతుంది అనమాట. అప్పుడు ఏం చేస్తారంటే కొంచెం మైదా కొంచెం కలుపుకోండి, ఒక రెండు మూడు స్పూన్లు కలుపుకుంటే సరిపోతుంది. మరి డబ్బాలు డబ్బాలు ఏం కలిపేయక్కర్లేదు. ఇదిగోండి ఇలా కలుపుతున్నప్పుడే కొద్దిగా రెండు స్పూన్ల మంచి ఆవు నెయ్యి వేసేసుకుని కలుపుకున్నాను అనమాట. ఇంకా మన చేతికి అంటుకోకుండా చక్కగా వస్తుందండి. ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉంచేసుకోండి. మనకు తెలుస్తుంది అరిసెల సారీ చలిమిడి ఎలా ఉంటుంది, పైన కొద్ది కొద్దిగా నెయ్యి తగులుతూ ఉంటుంది కదా, అట్లా ఉండేలాగా చూసుకోండి. దీనివల్ల టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. <laughs> ఇదేంటనుకుంటున్నారా, ఫ్రిడ్జ్లో ముందు రోజు రాత్రి నేను నా రుబ్బేసి పెట్టేసుకున్నా. ఎందుకంటే పూజ కంటేనండి పొద్దున్న పొద్దున్నే వెళ్ళాలి కదా, మన ఇంట్లో పూజ చేసుకోవాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, తర్వాత ఇవన్నీ రుబ్బుకుని అప్పుడు వన్ నూట ఎనిమిది గారెలు నూట ఎనిమిది అప్పాలు అవ్వాలంటే అవ్వని చెప్పి నేను ముందు రోజు రాత్రి రుబ్బేసి పెట్టేసుకున్నాను అనమాట. చెప్పాను కదండి, మూడు గ్లాసులు వేశాను.
కొంచెం ఒక డబ్బా అరడబ్బా ఏం చేస్తానంటే పక్కన మళ్ళీ నానబెట్టుకుని ఉంచుకున్నా, అది కూడా రుబ్బేసా. ఎందుకంటే ఒకవేళ తక్కువ అయిందనుకోండి అది కలుపుకుందామని, లేదంటే అది ఇడ్లీకి తర్వాత వాడేసుకోవచ్చని. మీకు చెప్పే కిటికీ ఏంటంటే, ఇప్పుడు మీరు గారిపిండి కొద్దిగా లూజ్ అయ్యింది అనుకుందాం అనుకోండి, చక్కగా మీరు ఏ భయపడద్దండి, బియ్యపిండి కలుపుకండి. నా ఉద్దేశంలో నేను బియ్యపిండి కలపను. కొంతమంది బియ్యపిండి కలుపుతారట. నేనేం చేస్తానంటే ఇడ్లీ రవ్వ కలుపుతానండి. ఎంత బాగా వస్తాయంటే క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇది మీరు టిప్ అనుకోండి, లేకుంటే కొలత కూడా పెరుగుతుంది మనకి. ఎందుకంటే ఒక డబ్బా ఇంకొక డబ్బా వేసేస్తాం కదండి, ఆ డబ్బా వేసేయడం వలన ఏమవుతుందంటే కొలత కూడా పెరుగుతుంది, కొంచెం ఎక్కువ అవుతాయి గారెలు. సో నేను నాలుగు కప్పుల బియ్యం దీనికి ఒక కప్పు రవ్వ వేసాను అనమాట. సరే, పైన అలా మూత పెట్టుకుని కొంతసేపు ఉంచేసాను కదా, ఆ చలి చలివిడి పక్కన పెట్టుకున్నా. ఇవన్నీ జరుగుతున్నాయండి మార్నింగే తెల్లవారుజామున లేచుకుని నాకు పూజ చేసేసుకుని అప్పుడు నేను ఈ పని పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే షూట్ చేయాలి కదా, వీడియో షూట్ చేయాలంటే నాకు కొంచెం టైం కావాలి, మళ్ళీ ఇంట్లో పూజని <laughs> నెగ్లెక్ట్ చేయకూడదని చెప్పి అలా చేసేసుకుని స్వామివారికి ముందుగా ఏదో పండు పెట్టేసేసి ఈ పని చేసుకుంటూ తర్వాత ప్రసాదాన్ని కూడా కొద్దిగా దేవుడి దగ్గర పెట్టి తర్వాత తీసుకెళ్ళాను అనుకోండి గుడికి. నా చేతులు చూసి భయపడకండి, ఇక్కడ ఏదో చిన్న ఇంజరీ అయింది, దానికి నేను బ్యాండేజ్ వేసుకున్నాను అనుకోండి. అయితే ఈ అప్పాలను చేసుకుని మనం చక్కగా నెయ్యి రాసిన చేతికో నూనె రాసిన చేతితోనో అప్పాలు చేసుకుని ప్లేట్లో పెట్టేసుకుంటాం అనమాట. ఒకేసారి మనకి చక్కగా వేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. అమ్మ చిన్నప్పటి నుంచి చెప్తుంది అనమాట, ఏదన్నా పిండి వంట మొదలు పెట్టినప్పుడు అగ్నిదేవుడికి ముందు పెట్టాలని, అలా పెట్టినవి అనమాట. అలాగా చక్కగా ఇలా చేసుకుని అప్పాలు చేసేసుకుంటున్నాను. ఓ పక్కన గారెలు రెండో పక్కన వేసేస్తున్నాను అనమాట చక్కగానండి. అదిగోండి, నేనేం చేశానంటే నెంబర్ కదండి, నెంబర్ కౌంట్ ఇక్కడ. సో నేనేం చేశానంటే ఒక టెన్ టెన్ ట్వంటీ ట్వంటీ గారెలకి అలా పేపర్ వేసుకుని పెట్టుకున్నా. నూనె కూడా పీల్చేస్తుంది కదా చక్కగా అని చెప్పి. మరొకసారి చెప్తున్నానండి, మూడు డబ్బాల మినప గుళ్ళు తీసుకుని ఒక డబ్బా ఇడ్లీ రవ్వ తీసుకున్నాను అనమాట. చక్కగా వన్ నాట్ ఎయిట్ గారెలతో పాటు ఇంట్లో ఒక స్వామివారికి ఐదారు నివేదించుకోవడానికి కూడా నాకు అట్టే ఉన్నాయి. తర్వాత మూడు కప్పుల బియ్య పిండికి ఒక కప్పు మైదా పిండి తీసుకుని మూడు కప్పుల బెల్లాన్ని తీసుకున్నాను. శుభ్రంగా చాలా బాగా కుదిరాయండి అప్పాలు కూడా. ఇవి మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కనుక మంచి కామెంట్ రూపంలో నా వరకు అందజేస్తారు కదా. ఈ గారెల్ని మీరు వడమాలుగా కూడా వేయచ్చు అనమాట. మరొకసారి అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ స్వామివారి అనుగ్రహం మీ అందరి మీద కూడా మెండుగా ఉండాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. మరి అందాక ఉండేనా? నమస్తే.